హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నానండి. చూసారా నా ముందు ఎన్ని రకాల పట్టు చీరలు ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఆషాఢం బోనాల పండుగ సందర్భంగా వచ్చినటువంటి కలెక్షన్ అండి. లావెండర్లో ఫుల్ స్టాక్ వచ్చేసింది, అంటే పే సెల్ఫ్లో అనమాట. అలాగే మనకి కాంట్రాస్ట్ బార్డర్ కావాలన్నా కూడా వచ్చేసాయి, కుట్టు బార్డర్తో కావాలి అన్నా కూడా వచ్చేసాయి. ఎప్పట్లాగే మనకి వీవర్స్ ప్రైస్కే ఒక్క చీర కూడా ఇస్తారు. అంటే ఆషాఢం అని చెప్పి బయట ninety percent hundred percent offers ఇట్లాంటివి చూస్తున్నాం. ఇక్కడ మనకి సిబిఆర్లో అలాంటి అవసరం అస్సలు లేదండి. ఎందుకంటే ఇచ్చేదే వీవర్స్ ప్రైస్. ఇలాంటి ప్రైస్ మార్కెట్లో ఎవరు ఎవరు కూడా ఇవ్వరనమాట. సో ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. హలో అండి.
Hello madam.
So collection చూస్తే కళ్ళు చెదిరిపోతాయి అంటారు కదా,
ఆషాఢ వర్షం బోనాల జాతర అంటాం. మన సిబిఆర్లో ఎప్పుడు పట్టు చీరల జాతర జరుగుతూనే ఉంటుంది.
పట్టు చీరల జాతర
చూడండి, ఈ ఆషాఢంకి అయితే చాలా అంటే చాలా స్పెషల్గా లెవెండర్లో ఎన్ని ఇచ్చినా తక్కువే మన సిబిఆర్లో వస్తానే ఉంటాయి. ఎవ్రీ సండే వస్తానే ఉంటున్నాయి. మధ్యలో అయిపోతున్నాయి, రీస్టాక్ చేస్తున్నాం. సెల్ఫ్లో వచ్చినాయి, కాంట్రాస్ట్లో వచ్చినాయి. అందులోకి మనకి ఇలాగా చూడండి, సిల్వర్ కలర్లో కూడా సెల్ఫ్లో వచ్చేసినాయి, కాంట్రాస్ట్లో లెవెండర్లో వచ్చేసినాయి, కుట్టు బార్డర్లో వచ్చినాయి, చాలా వెరైటీస్ వచ్చినాయి.
సెల్ఫ్లో వచ్చాయి,
అంతేకాకుండా ఈ బోనాల కోసం ప్యూర్ కంచిపట్టులో మనకి ఇలా స్పెషల్గా కూడా వచ్చినాయి చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో సిల్క్ మార్క్ సారీస్ ఇవన్నీ కూడా, ఇవి కూడా స్పెషల్గా వచ్చేసినాయి.
ప్యూర్లో కూడా పెట్టేసి
ఇవే కాకుండా స్పెషల్ ఆఫర్లు అయితే షాప్ నిండా ఆఫర్సే. స్టోర్కి వస్తే మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయి, అన్నీ చూసుకోవచ్చు.
ఓకే
రండి, ఇవన్నీ కూడా చూపించేస్తాను
ఓకే. ఇంకా మనం చూడబోయే ఫస్ట్ చీర అండి
చూడండి. చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇలా మనకి గోల్డెన్లో వచ్చినాయి, లెవెండర్లో వచ్చినాయి.
గోల్డెన్లో.
గోల్డెన్కి చాలా స్పెషల్గా ఇచ్చాడు చూడండి. సారీ అంతా సెల్ఫ్ ఇచ్చేసి బార్డర్ గోట్ పింక్ ఇచ్చాడు చూడండి. చాలా హైలైట్ అవుతుంది మనకి. ఇలా పింక్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదా సెల్ఫ్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
ఓకే, ఆ గోటా పింక్ ఇచ్చారు.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా సిబిఆర్ అంటేనే తెలుసు కదా, వేవర్స్ ధరకే ఇస్తాం. యాక్చువల్ మార్కెట్లో అయితే మనకి త్రీ దీనికి త్రీ థౌజండ్ వేసి ఇంకో చీర తీసుకోండి నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం, నైంటీ నైన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం, ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. మన దగ్గర అలా లేదు, త్రీ థౌజండ్కి రెండు చీరలు ఇచ్చేస్తాం డైరెక్ట్గా. అందుకనే వేవర్ ధర ఫిఫ్టీన్ హండ్రెడే చెప్తాను నేను.
అట్లా అంటే మార్కెట్లో అలా అవుతుంది కదా, ఆ చీర ప్రైస్ మూడు వేలు పెట్టేసి ఇంకొక చీర ఇస్తామని చెప్తున్నారు అలా.
మన దగ్గర అలా ఉండదు, ఫ్రెష్ స్టాక్ మీద వేవర్ ధరకే ఇస్తాం, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తాం. అది కూడా సారీ చూడండి, ఓ ఫ్రీ షిప్పింగ్లో.
సో వీవర్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది.
మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. అది చూడండి, ఇలా ఫ్రెష్ స్టాక్లో ఇస్తాను మీకు. ఎన్ని సారీస్ వస్తాయో ఎప్పుడు కూడా ఎవ్రీ సండే కూడా వేలల్లో పట్టు చీరలు ఇస్తాం మన సిబిఆర్లో. అందులోకి ఇప్పుడు బోనాల జాతర, మన సిబిఆర్లో ఆషాఢ మాస బోనాల జాతరలో చాలా వెరైటీస్ వచ్చేసినాయి. ఇవే కాదు, షాప్ అంతా కూడా చాలా special discount, flat fifty percent bridal కలెక్షన్లే కాదు, ఏ చీర తీసుకున్నా సరే flat fifty percent on M R P పైన ఉన్న రేటు మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం మీకు.
అంటే ఇప్పుడు వీడియోలో చూపించే చీరలు కాకుండా మిగతా స్టోర్లో ఉన్నటువంటి కలెక్షన్ అన్నింటిపైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉందండి.
ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకు ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి.
ఇవే జస్ట్ వీడియోలో కొన్నే చూపిస్తున్నా. ఇవి కూడా మనకి దగ్గర దగ్గరగా హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి. ఎందుకంటే మనకి ఎవ్రీ సండే కూడా వేలల్లో పట్టు చీరలు వస్తూ ఉంటాయి. ఎన్ని వెరైటీస్ దగ్గర దగ్గర టెన్ వెరైటీస్ నైన్ వెరైటీస్ చూపిస్తాం. ఒక్కొక్క దానికి వేసుకున్న వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అలా ఉన్నాయి కాబట్టి మనకి దగ్గర fifteen hundred to two thousand saris దాకా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
సో ఇలా జెన్యున్ ప్రైస్ అండి.
ఇవన్నీ లెవెండర్స్లో కొత్త డిజైన్స్, ఎవ్రీ వీక్ ఇచ్చే డిజైన్స్ అయ్యే కాకుండా చూడండి, ఇది టోటల్ డిఫరెంట్. సారీ మొత్తం పికాక్సే. ఇందులో కూడా చాలా వచ్చేసినాయి. వన్ ఫిఫ్టీ శారీస్ అయితే వచ్చినాయి ఈ పికాక్ డిజైన్లో. ప్లస్ మన లాస్ట్ వీక్ ఇచ్చిన డిజైన్ ఇది. ఓన్లీ వన్ ఫిఫ్టీ శారీస్ ఇచ్చాను చూడండి, సింగిల్ డిజైన్.
అంటే మనకి కలర్స్ ఏం కనిపించినప్పటికీ ఆ డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
ఇలా డిఫరెంట్ డిజైన్స్. ఇది ఒక డిజైన్ వచ్చింది పికాక్లో, ఇంకొక డిజైన్ వచ్చింది. త్రీ డిజైన్స్ వచ్చినాయి. త్రీ డిజైన్స్లో కూడా ఒక్కొక్క డిజైన్కి ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి.
ఓకే
ఇలా చూడండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇలా పికాక్ డిజైన్. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తాం చూడండి. లెవెండర్లు అయితే మన సిబిఆర్లో చెప్పనవసరం లేదు, ఎన్ని వేలల్లో ఇస్తున్నామో అన్ని రేంజ్లో ఇస్తున్నాం. సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, టూ ఫైవ్లో, టూ త్రీలో, టూ సిక్స్లో, ఇలా త్రీ థౌజండ్లో ఎన్ని లెవెండర్లు ఇస్తున్నాం చూడండి. జస్ట్ డిజైన్స్ కోసం చూపించిన. ఇందులో అయితే మనకి వన్ ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఓకే నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తూ ఉంటాం. ఇలా చూడండి, యాక్చువల్గా అయితే మనకి three thousand, three thousand five hundred అలా స్పెషల్గా ఇస్తారు. కానీ మన సిబిఆర్లో మగ్గం ధరలకే పట్టుచీరలు ఎవ్రీ సండే ఇస్తాం. అందులోకి ఇప్పుడు బోనాలు, బోనాల జాతర స్టార్ట్ అయిపోయింది. మన సిబిఆర్లో పట్టుచీరల జాతర. వెరైటీ చూడండి,
ఇవి ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్తోనే వచ్చాయి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది ప్రతిదానికి కూడా. డిజైన్స్ అయితే మనకి ఎవ్రీ సండే కూడా డిజైన్స్ మారుతూ ఉంటాయి. మనం అదే రేంజ్లో ఇస్తూ ఉంటాం. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి. ఇలాగ ఇలా చూపిస్తారా, సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
Sixteen hundred free shipping.
ఎందుకంటే ఇంకా స్పెషల్గా చెప్తున్నా, ఇప్పుడు ఆషాఢం జాతర స్టార్ట్ అయిపోయింది కాబట్టి మన సిబిఆర్ షాప్లో చాలా varieties, bridal collection fifty percent. ఇంకా స్పెషల్ కౌంటర్లో మనకి ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ కానీ ట్వంటీ ట్వంటీ టూ థౌజండ్ దాకా ఉన్న సారీస్ అన్ని సిక్స్ థౌజండ్లోనే. పోచంపల్లిలో స్పెషల్ ఆఫర్ ఎయిట్ థౌజండ్లోనే, అది కూడా డబల్ వార్ప్ సారీస్లో కంచి బార్డర్లో. అవే కాకుండా సింథటిక్ సారీస్ చాలా స్పెషల్ ఆఫర్లో ఫ్రెష్ స్టాక్లో ఇలా కాంబో ఆఫర్లు అయితే చాలా ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో, కొత్త డిజైన్లు వచ్చినాయి. ఈ డిజైన్ పాతదే, మళ్ళీ ఈ కొత్త డిజైన్ వచ్చింది. అలా డిజైన్లు మారుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి. ఇంత మంచి డిజైన్స్, మంచి పట్టు చీరలు, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇలా
మంచి డార్క్ బ్లూ అండి.
సారీస్ అయితే చూసుకోవచ్చు చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోనే వస్తాయి. అంటే అన్నీ చూపిస్తలేదు, ఇందులో కూడా వన్ ఫిఫ్టీ సారీస్ ఉన్నాయి. One fifty saris only sixteen హండ్రెడ్లోనే, అది కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇలా చూసుకోండి, ఇలా చాలా అంటే చాలా సారీస్ వచ్చేసినాయి ఈ ఆషాఢం కోసం. చాలా స్పెషల్గా వచ్చినాయి. స్టాక్ కూడా చాలా వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తాయి చూడండి. ఫుల్ కాంట్రాస్ట్ ట్రెడిషనల్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంది చూడండి. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో మంచి కాంట్రాస్ట్లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్, సారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్. ఇది కూడా చూడండి. ఇవన్నిట్లో కూడా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి. సేమ్ డిజైన్లో కలర్స్ ఉంటాయి, ప్రతి డిజైన్లో కూడా కలర్స్ వస్తాయి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి.
మెరూన్కి గ్రీన్ అండి.
సూపర్ సూపర్ డిజైన్స్ వచ్చినాయి. ఎందుకంటే ఆషాఢ మాసం బోనాలు స్పెషల్ పట్టు సారీస్ సిబిఆర్లో. ఇది చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇంత మంచి మంచి సారీస్ ఇస్తాం. Six thousand five thousand five hundred ఆ రేంజ్లో ఉండే సారీస్ అన్నీ కూడా. ఇది చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి బ్రైడల్లో వచ్చే డిజైన్స్ అనమాట. ఎందుకంటే మన సిబిఆర్ సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్, ఓన్ వీవర్స్ కాబట్టి మనకి ఎవ్రీ సండే కూడా ఇంత స్టాక్ ఇస్తున్నాం, ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాం, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా చూస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand three hundred.
Two thousand three హండ్రెడ్లో కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి, డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. దగ్గర దగ్గరకు ఒక ట్వంటీ డిజైన్స్ వచ్చినాయి మనకి ఇందులో. ప్లస్ దీంతో పాటే మనకి ఇదే రేంజ్లో టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మనం ఎప్పుడు లెవెండర్ కూడా ఇస్తున్నాం. అవి కూడా ఒక హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి లెవెండర్ రెడ్ కాంబినేషన్లో. ఇలా చూడండి, ఇలా ఇవి ఒక హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి ఓన్లీ లెవెండర్లో. కలర్స్ అయితే మనకి చాలా వచ్చేసినాయి. ఇలా ఇలా చూడండి కలర్స్లో మనకి ఎలా వచ్చినాయి డిజైన్స్ అవి కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. మన సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. ఇవే కాదు ఇంకా స్పెషల్ ఆఫర్లో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. స్పెషల్గా అంటే మనకి బ్రైడల్ కలెక్షన్లో స్పెషల్ కౌంటర్లో ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ పీసెస్ దాకా ఉంటాయి. అవన్నీ కూడా మనకి సిక్స్ థౌజండ్లోనే ఇస్తున్నాం. ఇంకా స్పెషల్గా ఇక్కత్ సారీస్ డబుల్ వార్ప్లో ఇస్తున్నాం ఓన్లీ ఎయిట్ థౌజండ్లో. ఇవే కాకుండా ఇంకా లైట్ వెయిట్లో ఆఫర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీలో ఆఫర్స్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. కలర్స్ చూసారు ఎన్ని ఉన్నాయో, ప్లస్ డిజైన్స్ కూడా అన్నీ ఉంటాయి మనకి, ట్వంటీ డిజైన్స్ ఉంటాయి. ఒక్కో
లైట్ కలర్స్ అట్లాగే ఆ బ్రైట్ కలర్స్ కూడా చూడండి. ఎల్లో, ఎల్లోకి రెడ్, అట్లా.
ఇలా చాలా అంటే చాలా స్పెషల్గా వస్తాయి మనకి. ఎందుకంటే మన సిబిఆర్లో ఓన్ వీవర్స్ కాబట్టి ఎవ్రీ సండే మనకి సీజను అన్ సీజన్ అని కాదు, ఆషాఢాలు వస్తూనే ఉంటాయి. కానీ మన సిబిఆర్లో three sixty five days offer ఉంటానే ఉంటుంది. అది కూడా ఆషాఢం సేల్ కన్నా మించి ఉంటాయి. చూసారా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. ఇంకా స్పెషల్గా వచ్చినాయి చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్లో. ఇందులో మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో ఉన్నాయి, ఫుల్ డార్క్లో ఉన్నాయి, మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్. అందులో కుట్టు బార్డర్స్లో మొత్తం గోల్డ్ జరీతో చూడండి, వన్ మీటర్ పళ్ళుతో వచ్చింది చూడండి.
ఇలా వన్ మీటర్ పళ్ళు, ఇలా చూసారా బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీస్ అయితే మనకి చాలా బాగా వచ్చినాయి, క్వాంటిటీ కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి.
అసలు ఈ బార్డర్ చూసారా? మంచి పేస్టల్ కలర్ అండి. బార్డర్ కూడా మెహందీ గ్రీన్.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా హైలైట్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఎవ్రీ సండే మనకి ఇలా స్టాక్ వస్తూనే ఉంటుంది. మన సిబిఆర్ అంటే ఓన్ వివర్స్, మగ్గం ధరలకే పట్టు చీరలు చూస్తున్నారు కదా. బ్రైడల్ కలెక్షన్లో ఫిఫ్టీ పర్సెంట్, లైట్ వెయిట్ పట్టులో ఫిఫ్టీ పర్సెంట్, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో నడుస్తుంది ఆషాఢం సేల్ అంతా. అవే కాకుండా స్పెషల్ కౌంటర్లో స్పెషల్ ఆఫర్లు అన్నీ ఉన్నాయి, చాలా స్పెషల్గా చూసారా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం చూడండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Same designs twenty twenty five థౌజండ్లో వస్తాయి. ఇవే డిజైన్స్ మనం తక్కువలో చేయాలని స్పెషల్గా చేయించాం. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇలా చూసారు. ఎన్ని సారీస్ వచ్చినాయి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయి, ఎన్ని కలర్ కాంబినేషన్స్, లైట్లో వచ్చినాయి, డార్క్ కలర్స్లో వచ్చినాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి చూడండి. ఇలా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇవన్నీ కూడా
ఎంత బాగుందో చూసారా?
డిజైన్స్ ఎప్పుడు కూడా కొత్తగా వస్తాయి, కలర్ కాంబినేషన్ కొత్తగా వస్తాయి, క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది. నేను ఏంటంటే మనకి రేసం గది కూడా దగ్గర నుంచి చూసుకుంటాం కాబట్టి ఈ ఫినిషింగ్ ఉంటాయి అనమాట. ప్లస్ కట్టు చెంగు కూడా చాలామంది అనుకుంటారు తక్కువలో వస్తున్నాయి, వన్ మీటర్ అలా వస్తుందని. మనం థర్టీ టు ఫార్టీ సెంటీమీటర్స్ ఇస్తాం. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. కలర్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చినాయి, మంచి కాంట్రాస్ట్లో. ఇలా చూడండి, ఇది చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో, అది ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్. ఇలా కలర్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవే కాదు, దీంతో పాటు దీంట్లో కూడా టూ సిక్స్లో కూడా మనకి స్పెషల్గా అన్నిట్లోని రెడ్ ఇస్తున్నాం. లెవెండర్ రెడ్, లెవెండర్ రెడ్ అంటున్నాం. అలా కాకుండా ఇలా గ్రీన్ కాంబినేషన్ కూడా వచ్చింది చూడండి. ఇందులో కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లెవెండర్లు అయితే వస్తూనే ఉంటాయి. సండే అయిపోతే మళ్ళీ వెనస్డే తెప్పిస్తూనే ఉంటాం. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇలా ఇలా చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవన్నీ కూడా మనకి టిష్యూలో వచ్చేసినాయండి. మీడియం బార్డర్స్, కొంచెం లెంతీ బార్డర్స్లో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి చూడండి. ఇలా కొంచెం ఈక్వల్ బార్డర్స్ కూడా వచ్చినాయి ఇందులో.
ఆహా, ఈక్వల్ బార్డర్ కూడా ఉంది.
ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి, కొంచెం లెంత్ బార్డర్స్ ఉన్నాయి. డిజైన్లు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇది చూడండి, ఇది ఈక్వల్ బార్డర్ వచ్చింది కానీ డిజైన్ డిఫరెంట్, కొంచెం డిఫరెంట్గా వస్తుంది. లైట్ వెయిట్లో ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్లో వస్తుంది. ఇలా చూడండి, కంచి బార్డర్స్
నియాన్ గ్రీన్లో అండి, బాగుంది.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు చూసారు, చాలా బాగుంది. ప్లస్ ఇందులో లెవెండర్లు కూడా వచ్చినాయి మీనాకారీలో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇలా కంచి బార్డర్లో కొంచెం లెంత్ బార్డర్, స్మాల్ మీనా బుట్ట వచ్చేసి ఇలా వచ్చినాయి. అలాగే కొన్ని స్పెషల్గా వచ్చినాయి చూడండి. ఇది మీనా బార్డర్స్, మీనా బార్డర్స్ ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం.
బార్డర్స్ చూసారా?
ఇలా leaf design, ఇది కూడా చాలా బాగుంటుంది.
Two thousand five hundred,
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్. సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే ఆషాఢం స్టార్ట్ అయిపోయింది, మన షాప్ అంతా కూడా చాలా స్పెషల్ ఆఫర్లు ఉన్నాయి. స్పెషల్ డిస్కౌంట్లో ఇస్తున్నాం. బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా లైట్ వెయిట్ పట్టులో కానీ బ్రైడల్ కలెక్షన్లో కానీ ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఇవైతే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇట్లా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. ప్లస్ లెవెన్ టిష్యూలు అయితే వన్ టైం టూ టైమ్స్ వచ్చినాయి, అయిపోయినాయి. మళ్ళీ ఒక ట్వంటీ థర్టీ పీసెస్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
అలా చూడండి ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయి, చాలా మంచి వెరైటీస్ వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మనకి కంచిలోనే కుట్టు బార్డర్స్ చూడండి. సేమ్ ఫినిషింగ్ మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తాయి. డిజైన్ చూసారు ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కానీ ఆ బార్డర్ చూడాలి మీకు. పళ్ళు కానీ ఇలా చూడండి, బ్లౌజ్ చాలా బాగా వస్తుంది. సారీ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది డిజైన్స్, కలర్స్ డిజైన్స్ అలా వస్తానే ఉంటాయి ఎప్పుడు మన సిబిఆర్లో. ఎందుకంటే ఓన్ వివర్స్ ఎవ్రీ సండే కూడా కొత్తగా వస్తూనే ఉంటాయి. ఇలా డిజైన్స్ అన్ని చూడండి. దీంతో పాటే మనకి స్పెషల్గా లెవెండర్స్, కుట్టు బార్డర్లో లెవెండర్స్. మన దగ్గర లెవెండర్స్ చాలా ఫేమస్ అనమాట. పదహారు వందల నుంచి మూడు వేల దాకా చాలా వెరైటీస్ ఉన్నాయి లెవెండర్లో.
చాలా రకాలు వస్తాయండి అందులో.
అంటే లెవెండర్ ఎంత ఎంతుకుంది ఎంత ఎంత అన్ని రేట్లలో కూడా ఇస్తున్నాను. పదహారు వందలు ఇస్తున్నా, రెండు వేల మూడు వందలు ఇస్తున్నాం, రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం, రెండు వేల ఆరు వందలు ఉన్నాయి, అలాగే మూడు వేలలో కూడా ఉన్నాయి. ఇవన్నీ కుట్టు బార్డర్స్ వస్తాయి అనమాట. ఇందులో కూడా ఒక పచ్చాకించి ఒక యాభై పీసులు వచ్చినాయి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది చూడండి ఇంకా స్పెషల్గా ఉంటాయి. ఇది చూసారా కలర్ కాంబినేషన్, డిజైన్స్, ఎన్ని డిజైన్స్ వచ్చినాయి అంటే అన్ని డిజైన్స్ వచ్చినాయి మనకి చాలా స్పెషల్గా. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్లో ఇస్తున్నాం చూడండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. త్రీ థౌజండ్కి ఇస్తాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
మనకి కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఒకటి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ మనకి కుట్టు బార్డర్లో వస్తాయన్నమాట. ఎన్ని సారీస్ ఉన్నాయి చూడండి. ఇలా లెవెండర్లో అయితే చాలా స్పెషల్గా వచ్చిన డిజైన్స్, ఒక సిక్స్ డిజైన్స్ వచ్చినాయి ఓన్లీ లెవెండర్ అండ్ రెడ్ కాంబినేషన్లో. అవన్నీ కుట్టు బార్డర్స్లో. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్లో ఇస్తున్నాం. కలర్స్ ఇలా చూడండి, ఈ డిజైన్ కూడా బాగుంటుంది. ఇలా గ్రీన్ అండ్ డార్క్ కాంబినేషన్ మెరూన్లో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బాటిల్ గ్రీన్కి రెడ్, ఇలా ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్లోనే వస్తాయి చూడండి సారీస్ అన్నీ కూడా. ఇలా ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. మనకి కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్లోనే వస్తాయి. మళ్ళీ లెవెండర్లే, మళ్ళీ లెవెండర్లే.
లావెండర్కి
ఎందుకంటే మనం ఎన్ని వచ్చినా సరే ఈ టూ ఫైవ్లో అయితే మాత్రం అస్సలు ఉండట్లేదు అనమాట.
సరిపోవు.
అలా వస్తున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి. ఏదో అంటారు చూడండి, వేడి వేడిగా అలా వేస్తుంటే అలా అయిపోతా అంటారు కదా, అలాగా మగ్గాల నుంచి అలా చీరలు రాగానే మొత్తం అయిపోతున్నాయి ఇవి.
అలాగే ఇవైతే
ఈ కాంబినేషను ఈ డిజైన్స్ అయితే చూడండి.
అస్సలు ఇంకా
ఇప్పుడు మళ్ళీ ఒక ఫిఫ్టీ సారీస్ వచ్చినాయి ఈ సండే కోసం.
నేను వీడియో చేసినాక రెండు రోజులకి వెళ్తే ఉండట్లేదు అంటున్నారు.
అయ్యో
రెండు రోజులకి వెళ్తే
రెండు రోజులు పట్టచ్చు, మూడు రోజులు పట్టచ్చు కొరియర్స్ అన్నీ కూడా. ఎందుకంటే వర్కింగ్ డేస్ కంటిన్యూ.
ఆహా స్టోర్కి వస్తే లేవంటున్నారు అని.
ఎందుకు లేవంటలేదు, వస్తానే ఉన్నా ఇస్తానే ఉంటున్నాం. లెవెండర్లు అందులోకి చాలా స్పెషల్గా ఇస్తున్నాం మనం. ఎందుకంటే మ్యాక్సిమం కాల్స్ ఎక్కువ అవటం వల్ల కొన్ని కాల్స్ రిసీవ్ చేసుకోవట్లేదు, స్టోర్కి ఎక్కువ వస్తున్నారు. మ్యాక్సిమం స్టోర్లోనే అయిపోతున్నాయి సారీస్ అన్నీ కూడా.
స్టాక్ లేదంటున్నారు, సేల్ అయిపోయింది అంటున్నారు.
స్టాక్ అయితే మన దగ్గర ఎప్పుడు ఫుల్గానే ఉంటుంది. కలర్స్ అయిపోతూ ఉంటాయి. సేమ్ డిజైన్లో వేరే కలర్ ఇమ్మంటాను, మేడం అడుగుతారు ఈ కలరే కావాలని పచ్చగింది.
అవును,
అందులో మనకు ఒక ఆ కలర్లో ఒకటే వస్తుంది, ఒకటి అయిపోతుంది. సేమ్ డిజైన్లో వేరే కలర్స్ ఇవ్వగలుగుతాం కానీ సేమ్ కలర్ పది మందికి ఇవ్వలేము మనం.
అండ్ ఇప్పుడైతే ఇవి క్వాంటిటీలో ఉన్నాయి.
అందుకే ఇవి అయితే మనకి ఫిఫ్టీ పీసెస్ ఫిఫ్టీ పీసెస్ రెడీగా ఉంటాయి.
లావెండర్ విత్ అదే ఫిఫ్టీ అండి.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో
నాకు తెలిసి ఆ ఫిఫ్టీ వన్ డేలోనే అయిపోతాయేమో.
అయిపోవచ్చు. అందుకనే అన్ని రేంజ్లోనే తీసుకొస్తున్నా. ఓన్లీ టూ ఫైవ్లోనే కాకుండా సిక్స్టీన్ హండ్రెడ్లో, టూ త్రీలో, టూ సిక్స్లో, త్రీ థౌజండ్లో కూడా. అందుకని ఎంత స్టాక్ పెడుతున్నాం మనం, అయిపోతున్నాయి అయిపోతున్నాయి కాబట్టి. మోడల్స్ కూడా మారుతున్నాం, డిజైన్స్ కూడా మారుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
ప్యూర్లో చూపిస్తారండి ఇప్పుడు.
ఇవన్నీ సిల్క్ మార్క్ సారీస్, కంచిలో vintage silks, light weight pure silk mark saris అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ చూడండి, చాలా బాగుంటాయి సారీస్ అన్నీ కూడా.
ప్యూర్లో అండి ఇంకా ఈ చీరలు అయితే.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో చాలా స్పెషల్గా ఇస్తున్నా చూడండి. ఇలా చూసుకోవచ్చు, రేసం చూసుకోవచ్చు మీకు ఇక్కడ. హండ్రెడ్ పర్సెంట్ అనమాట సిల్క్ మార్క్ సారీస్, ప్యూర్ ఉంటుంది మీకు. సారీ అంతా ఫుల్ ఫుల్ డిజైన్ వస్తుంది. ఇది కూడా చాలా స్పెషల్గా చెక్స్, ఇందులోనే ఇది ఒక డిజైన్ చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి.
చాలా స్పెషల్గా
మెరూన్కి గ్రీన్.
ఆ డిజైన్ చూడండి, బార్డర్ డిజైన్ చూడండి మీకు ఎంత స్పెషల్గా ఉందో. ఇది చూడండి, బార్డర్లో కూడా స్పెషల్గా సిల్వర్ బార్డర్ ఇచ్చాడు, మళ్ళీ టూ లైన్స్.
ఎంత బాగుంది చూసారా అసలు.
చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా.
ఉమ్. ఉమ్.
యాక్చువల్గా అయితే మనకి సిక్స్టీన్ థౌజండ్ సెవెంటీన్ థౌజండ్ ఆ రేంజ్ సారీస్ ఇవన్నీ ప్యూర్ సారీస్.
ఉమ్. ఉమ్.
మన దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఇవ్వాలి.
ఉమ్.
కానీ ఈ ఆషాఢం స్పెషల్ మన ఆన్లైన్లో చాలా ఈ ఆషాఢంలో స్పెషల్గా ఇవ్వాలని ఓన్లీ ఎయిట్ థౌజండ్కే ఇస్తున్నాం చూడండి, Only eight thousand.
ఉమ్. Eight thousand.
అది చూసుకోండి.
ఇప్పుడు చూపించే ఏ చీరైనా కూడా ఎయిట్ థౌజండ్.
ఇందులోనే ఇంకా చాలామంది అనుకుంటారు six thousand six thousand five hundred అలా వస్తాయి. అవన్నీ పవర్లూమ్ సారీస్ వస్తాయి, అవి కూడా ఉన్నాయి. స్టోర్కి వస్తే చూసుకోవచ్చు. ఆరు వేల్లో కూడా ఇస్తాను ఈ మోడల్లో, ఇదే బార్డర్లో మనకి పవర్ లూమ్లో వస్తాయి అనమాట.
ఓకే.
ఇదన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్లో ఇస్తున్నాం, ఎందుకంటే మనకి క్లాత్ చూస్తే మనకి ఐడియా వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిట్ థౌజండ్కే ఇస్తున్నాం చూడండి. ఈ చెక్స్ ప్యాటర్న్ అన్నది ఇప్పుడు బాగా నడుస్తుంది. ఇలా డిజైన్స్ బాగా వచ్చినాయి. ఇది కల్నేత షేడ్, స్మాల్ చెక్స్, స్మాల్ బుటీ, మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ థౌజండ్లోనే వస్తాయి. గ్రీన్ రెడ్ కాంబినేషన్ ఇలా చూడండి.
ఉమ్. మంచి గ్రీన్ అండ్ రెడ్. ఇది చూడండి ఎలా ఉందో.
డిజైన్స్ కలర్స్ అంటే మనం వీడియోలో అయితే కొన్నే చూపిస్తున్నాం. ఇందులో మా దగ్గర దగ్గరగా మనకు టూ హండ్రెడ్ సారీస్ ఉంటాయి.
ఉమ్.
టూ హండ్రెడ్ సారీస్ ఈ డిజైన్లో వచ్చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయి. చెక్స్లో వచ్చేసి ఒక హండ్రెడ్ పీసెస్, ప్లెయిన్ బుటా వచ్చేసి ఉన్నాయి, కంచి బార్డర్ ఉన్నాయి, ఇందులో గ్యాప్ బార్డర్ ఉన్నాయి, డిజైనర్ బార్డర్స్ ఉన్నాయి, బ్రాడ్ చెక్స్లో ఉన్నాయి. చాలా వచ్చిన వెరైటీస్ అందులో. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ థౌజండ్లోనే వస్తున్నాయి చూడండి.
ఉమ్.
ఇది చూడండి చాలా బాగుంటుంది సార్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇస్తున్నాం, మంచి లైట్ వెయిట్లో వస్తుంది. ఇలా కలర్స్ అయితే మనకి చాలా వచ్చినాయి.
ఉమ్.
ఇది కూడా చాలా బాగుంటుంది సార్. ఇవే కాదు, మన షాప్లో అయితే ఈ ఆషాఢానికి చాలా స్పెషల్గా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. బ్రైడల్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. అదే కాకుండా స్పెషల్ ఆఫర్గా ఏంటంటే ఇక్కత్, ఇక్కత్లో యాక్చువల్గా అంత ఆఫర్ ఎప్పుడూ ఉండదు, ఎక్కడ ఇవ్వలేరు కూడా.
ఉమ్.
డబల్ వార్పు కంచి బార్డర్లో ఇస్తున్నా fifteen thousand, twelve thousand, thirteen thousand అట్లా ఉండే అన్నీ కూడా ఓన్లీ ఎయిట్ థౌజండ్కి ఇస్తున్నాం చూడండి. అవి కాకుండా ఇంకా ఫ్యాన్సీ సారీస్ స్పెషల్ కౌంటర్లో స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఇవి చూసారా మనకి లైట్ వెయిట్లో ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయో.
ఉమ్.
చెక్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి సారీకి కూడా బుటాస్ కూడా స్మాల్ బుటా ఉంది, బిగ్ బుటా, మ్యాంగో బుటా, డైమండ్ బుటా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్ కూడా వచ్చినాయి.
అన్నీ. ఉమ్.
ఇవన్నీ కూడా మనకి ఎయిట్ థౌజండ్లోనే వస్తున్నాయి. ఇది చూడండి బ్రాడ్ చెక్స్, పెద్ద చెక్స్లో వచ్చినాయి.
ఇలా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిట్ థౌజండ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
Eight thousand free shipping.
free షిప్పింగ్లో కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. మన ఆన్లైన్లో చూసుకునే దానికన్నా ఈ వెరైటీ చూడాలి, ఇంకా వెరైటీ చూసుకోవాలి, ఇంకా ఆఫర్స్ కావాలనుకుంటే స్టోర్కి విజిట్ చేస్తే చాలా ఆఫర్స్ ఉన్నాయి ఆషాఢం ఆఫర్స్లో. ఇలా ఈ బార్డర్ చూసారా, ఇలా గ్యాప్ బార్డర్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ థౌజండ్లోనే వస్తున్నాయి చూడండి.
చూడండి బూటా వెరైటీ ఇది, చెక్స్ లేకుండా కావాలన్నా కూడా ఉన్నాయి గ్యాప్ బార్డర్తో. సో ఇలా ప్యూర్లో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే మీరు మిగతా ఫ్యాన్సీ చీరలు అన్నింటిపైన కూడా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఫ్యాన్సీ శారీస్ కూడా తీసేసుకోవచ్చు. ఇక స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్ అంటారు. చూసారు కదా, ఇలాంటి వింటేజ్ కలెక్షన్ కూడా మనకి జస్ట్ ఎయిట్ థౌజండ్ రూపీస్లో అయితే ఇస్తున్నారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.